Gannavaram విమానాశ్రయంలో ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజుకు ఊహించని ఘటన ఒకటి ఎదురైంది. రఘురామకృష్ణంరాజును చూసి వైసీపీ కార్యకర్తలు జై జగన్ నినాదాలతో ఊరటించారు. వైఎస్ జయంతి వేడుకలకు వెళ్లి గన్నవరం ఎయిర్పోర్టుకు వచ్చారు జగన్. ఆ సమయంలోనే ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు గన్నవరం విమానాశ్రయంలో వైసీపీ కార్యకర్తలకు ఎదురుపడ్డారు. దీంతో జై జగన్ అంటూ నినాదాలు చేశారు వారు. దీనిపై ఏమాత్రం స్పందించని రఘురామ నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్లిపోయారు.
కొంచెం ఎదరగడితే తీసేస్తా.